రేవంత్ రెడ్డి పాలన గాలికి వదిలేసి ఇలా రాష్ట్ర సర్కారునైతే నడుపుతా ఉన్నాడు. పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైపోయిందని ఎమ్మెల్యే హరీష్ రావు గట్టిగా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అంశం. ఢిల్లీకి మూటలు, ప్రజలపైన పన్నులు మోపుతున్నటువంటి రాష్ట్ర సర్కారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి మూటలు పంపుతూ రాష్ట్ర ప్రజలపైన పన్నుల భారం మోపుతున్నారని మాజీ మంత్రి సిద్దిపేట ఇక ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. నాడు కేసీఆర్ పాలనలో ప్రజలపై పన్నుల భారం తగ్గిస్తే నేడు సీఎం రేవంత్ రెడ్డి తుగ్లక్ మాదిరి ప్రజలపై ఎడాపెడా పన్నుల భారం వేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో విఫలమైందన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో ప్రజలపై పన్నుల భారం ఇక ఉండబోదని కూడా చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గత రెండు నెలల్లో ట్రాన్స్పోర్టు డిపార్ట్మెంట్లో కూడా రోడ్డు ట్యాక్స్ ఇక సర్వీస్ ట్యాక్స్ల పేరిట రెండు వేల కోట్ల భారం మొత్తానికి రెండు వేల కోట్ల భారం మోపారన్నారు. ఇకపోతే ట్యాక్స్లను ఉపసంహరించుకోవాలి, మద్యం ధరలు, రైతులకు అందించేటువంటి జీలుగు, ఇక మొత్తానికి జనుము, విత్తనాల ధరలు సైతం ఇక పెంచారని కూడా హరీష్ రావు మండిపడ్డారు. ఇక పండగలకు ముందు తర్వాత వారం రోజుల పాటు బస్సు టికెట్ల ధరలు పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో భూముల రిజిస్ట్రేషన్ ధరల పెంచడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రంగం సిద్ధం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక అసమర్థ విధానాల మూలంగా రాష్ట్ర ఆదాయం గణనీయంగా తగ్గిందని కూడా హరీష్ రావు అన్నారు. ఇక పెంచిన రోడ్డు మొత్తానికి పెంచిన రోడ్డు ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్లను కూడా వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హరీష్ రావు డిమాండ్ చేయడం జరిగింది. మొత్తానికైతే సమావేశంలో మాట్లాడుతున్నటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు మొత్తానికి ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం అయిపోయిందని కూడా చెప్తున్నటువంటి అంశం.